ఎన్నో పుస్తకాలు చదువుతాం, గొప్ప గొప్ప వ్యక్తుల ప్రసంగాలు వింటాం, గొప్ప గొప్ప చలనచిత్రాలు చూస్తాం. కానీ ఇంట్లోనే ఏదో ఒక పరిస్థితి ఎదురైనప్పుడు పదేళ్ల కిందట ఏ విధంగా ప్రవర్తించామో అలాగే ప్రవర్తిస్తూ ఉంటాము. శరీరంలో మార్పులు వస్తున్నాయి, కానీ మనసులో మార్పు రాదే. మనసులో మార్పు ప్రతి ఒక్కరు కోరుకోవాలా. అంతర్గతంగా వచ్చే మార్పే జీవితాన్ని సమూలంగా మార్చేస్తుంది. ఈ మార్పు సాధ్యమా అనుకోవచ్చు. ప్రకృతే అనేక విధాలుగా మార్పు గురించి మనకు హితబోధ చేస్తుంది. మార్పు నిత్య సత్యం. అద్దం ముందు నిలబడినప్పుడు శరీరాన్ని మాత్రమే కాదు, మనసును కూడా అనేక కోణాల్లో నుంచి మనము శోధించాల. మారిన మనసే దైవ మందిరం. మనం మారితే ఎదుటి వాళ్ళంతా కూడా మంచి వాళ్ళలాగా కనిపిస్తారు. మన ప్రవర్తన సరిగా లేనప్పుడు ఎదుటి వాళ్ళను ఏదో ఒక వంకతో చూస్తూ ఉంటాము. వాళ్ళెవరు సరిగా లేరని అనిపిస్తూ ఉంటుంది. మనం మారితే ప్రపంచమే మారుతుంది. మారిన మనసులోనే ఆ దైవం ఎల్లప్పుడూ కొలువై ఉంటాడు. దేవుడు మనల్ని దీవించును కాక. ఆమేన్.